నమస్తే దోస్తులు, ఇయాలైతే ఏరువాక పౌర్ణమి. ఎద్దులైతే బలంగా ఉండనీకి గుడ్లు, దంచిన ఉల్లిగడ్డ, దాంతో పసుపు కలిపి మంచి నూనె ఎడ్లకైతే తినిపిస్తారు. ఏరువాక పౌర్ణమికి ఎందుకు తినిపిస్తారు అని అంటే, ఈ ఏరువాక పౌర్ణమి ప్రతిష్టమైనదని, ఏరువాక పౌర్ణమి నుండే ఎద్దులకు అనేది పని స్టార్ట్ అవుతుందని చెప్పేసి, బలంగా ఉండనీకి వాటికైతే ఇది ఒక పండగ లాంటిది. ఎద్దుల నాలుక ముళ్ళు పెరుగుతుందని చెప్పేసి ఉప్పు అయితే గట్టిగా రాస్తారు. మా బావకైతే మా అన్నోళ్ళు అయితే బలవంతం చేస్తున్నారు ఎద్దులు తాగిన మందునైతే దాపనికి. మా చిచ్చి ట్రాక్టర్ అయితే బోర్ కాడికి తీసుకొని పోయినాము. మా బావ అయితే ఆవును ట్రాక్టర్ కట్టేసి మంచిగా కడుగుతా ఉన్నాడు. ట్రాక్టర్ అయితే కడుగుడు మొత్తం అయిపోయింది. ట్రాక్టర్ కు డెకరేషన్ చేద్దామని చెప్పేసి డెకరేషన్ సామాన్ తీసుకొద్దామని తాండూరు అయితే బయలుదేరినాం. మేమైతే బండ్ల పెట్రోల్ కొట్టించుకుందామని చెప్పేసి పెట్రోల్ పంప్ అయితే వెళ్ళిపోయినాము. బండ్ల పెట్రోల్ అయితే కొట్టేసేసుకున్నాము. డెకరేషన్ సామాన్ కోసం అయితే షాప్ కాడికి అయితే వచ్చేసినాము. మొత్తానికి ట్రాక్టర్ కి అయితే డెకరేషన్ అయితే చేసినాము. డెకరేషన్ చేసిన తర్వాత ట్రాక్టర్ అయితే మంచి లుక్ మీద అయితే కనిపిస్తా ఉన్నది. ముస్తాబైన ట్రాక్టర్ ని మేమైతే మెరిపియనికి తీసుకుపోయినాము. మా ఊర్లో ఎద్దుల బండిలను అయితే ఈ విధంగానే మెరిపిస్తారు. మొత్తానికి అయితే ఎద్దుల జోడీలు అయితే వెనకెనక ఉంటాయి. ఒకదాని వెనకాల ఒకటి లైన్ వరుసలు అయితే పెడతారు ఎద్దులను అయితే. మొత్తానికి ఈ పండగ అంటే వ్యవసాయదారులకు అందరికి కూడా మంచి పండగ వైబ్ అయితే కనిపిస్తా ఉంటది. పిల్లలు అయితే మస్తు జోష్ మీద అయితే ఉంటారు. మా ఊర్లో అయితే ఏరువాక పౌర్ణమి అనేది ఈ విధంగా అయితే సెలబ్రేషన్ చేసుకుంటారు దోస్తులు. మరి మీ సైడ్ ఏ విధంగా జరుపుకుంటారో మాకైతే కామెంట్లో పెట్టు. ఒకప్పుడు అయితే ఎద్దుల బండిలతో అయితే మెరిపిస్తుండ్రు దోస్తులు. ఇప్పుడు మెరిపించుడుకు మొత్తానికి ట్రాక్టర్లు అయితే లైన్ క్యూ కట్టినాయి. రానున్న రోజుల్లో ఎద్దుల బండిలు మొత్తం పోయి ఈ ట్రాక్టర్లే అయ్యేటట్టున్నాయి మెరిపించుట్లు అయితే. ఇవాల్టి రోజు ఇదే వీడియో దోస్తులు. మరో వీడియో తోటి మీ ముందు ఉంటా. ఉంటా మరి దోస్తులు.